క్రైస్తవ స్త్రీలు థాళి వేసుకోవాలా? మన ఇండియాలో ఒక స్ట్రాంగ్ ట్రెడిషన్ ఉంది, మంగళసూత్రం లేదా థాళి. మరి చాలా మంది క్రైస్తవులు కూడా అడుగుతారు, దీన్ని వేసుకోవాలా లేక బైబిల్కి సంబంధం లేకపోవడంతో అవాయిడ్ చేయాలా? ఈ రోజు మనం ఈ క్వశ్చన్కు కల్చర్, హిస్టరీ, బైబిల్ లైట్లో ఆన్సర్ చూసేద్దాం. మరి ఈ థాళి ట్రెడిషన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? మంగళసూత్రం అనేది మెయిన్లీ హిందూ సాంప్రదాయం నుండి వచ్చింది. సౌత్ ఇండియాలో ప్రత్యేకంగా ఇది ఒక గుర్తు, వైఫ్ is married women అనేసి. గోల్డ్ పెండెంట్తో ఉన్న చైన్ను మంగళసూత్రం అంటే శుభం అనే అర్థంలో ఇచ్చారు. కానీ ఇది thousands of years old Hindu custom, not biblical tradition. మరి వేరే కంట్రీస్లో ఎలా ఉంటుంది? వెస్ట్రన్ కంట్రీస్లో వెడ్డింగ్ రింగ్ వాడతారు. జూయిష్ కల్చర్లో వెడ్డింగ్ కోవెనెంట్, బైబిల్ ప్రకారం వెడ్డింగ్ వోవ్స్ మరియు సమ్టైమ్స్ రింగ్స్ ద్వారా చూపిస్తారు. మిడిల్ ఈస్ట్లో కూడా రింగ్స్ లేదా సింపుల్ టోకెన్ వాడతారు, కానీ తాళి అనే కాన్సెప్ట్ లేదు. సో మనం చూస్తే ప్రతి కల్చర్కి వారి వారి సింబల్ ఉంది, కానీ బైబిల్లో ఒక ఫిక్స్డ్ ఆర్నమెంట్ చెప్పలేదు. మరి బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ మంగళసూత్రం గురించి, రింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పలేదు. కానీ జెనసిస్ 2:24లో ఏమని చూస్తామంటే, ఇద్దరు ఒక మాంసమై యుందురు, అంటే కోవెనెంట్ బాండ్ ముఖ్యం. గాడ్ చూస్తాడు మన హార్ట్ కమిట్మెంట్, మన లాయల్టీ, ఆర్నమెంట్స్ను కాదు. 1 పేతురు 3లో 3 నుంచి 4లో ఏమని చూడగలమంటే, బయటికి కనిపించే గోల్డ్ ఆర్నమెంట్స్ కన్నా మన జెంటిల్ స్పిరిట్ ముఖ్యం. కొన్ని క్రైస్తవ కుటుంబాలు కల్చర్ను రెస్పెక్ట్ చేస్తూ తాళి వేస్తారు, మరికొన్ని స్ట్రిక్ట్లీ అవాయిడ్ చేస్తారు, ఎందుకంటే అది హిందూ కస్టమ్ నుండి వచ్చింది. రెండూ సరైనవే, ఎందుకంటే గాడ్కి ముఖ్యమైనది కోవెనెంట్. ఇండియాలో తాళి కామన్, వెస్టర్న్లో రింగ్స్ కామన్. బైబిల్లో ముఖ్యమైనది మాత్రం covenant with God and spouse. తాళి వేసుకున్నా తప్పు కాదు, వేసుకోకపోయినా తప్పు కాదు. ముఖ్యమైనది మన ఫెయిత్, లవ్, లాయల్టీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి.